చంద్రుడు కాకుండా క్యాలెండర్కు ఆధారం సూర్యుడైతే ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది, కానీ సూర్యుడు చంద్రుడిలాగా కాదే. సూర్యగ్రహణం జరిగినప్పుడు తప్పిస్తే ఆకాశంలో సూర్యుడి రూపం ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. రోజూ పొద్దున్న తూర్పులోనే కనిపిస్తాడు, కానీ ఋతువును బట్టి తూర్పులో కొద్దిగా స్థానం మారుతూ ఉంటుందంతే. మరి ఈ సూర్యుడు ఆధారంగా క్యాలెండర్ను తయారు చేయవచ్చా? ఒక నెలలో ముప్పై రోజులు ఉంటాయన్న విషయం సరే, కానీ అప్పటి వరకు సంవత్సరం అంటే ఒక ఋతువు తిరిగి రావటానికి పట్టే కాలం అని అనుకున్నారు. మరి నిజానికి ఈ సూర్యుడి సంవత్సరంలో ఎన్ని రోజులుంటాయి?
ఈ విషయం ఇంకా కొంచెం అర్థం చేసుకోవడానికి మాత్రం మనం ఈజిప్టుకు వెళ్లాల్సిందే. ఈజిప్టు గుండా నైలు నది ప్రవహిస్తుంది. ఇదేమీ మామూలు నది కాదు సుమా. ఈ మహానది ప్రపంచంలోని అత్యంత పొడవైన నది. అమెజాన్ నది కంటే కొంచెం పెద్దది. ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవుంటుంది. దీని సైజు అర్థం చేసుకోవాలంటే బ్రహ్మపుత్ర నది రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల పొడవు, గంగానది రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పొడవు ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి. యుగాండాలోని గ్రేట్ లేక్స్లో ఒకటైన లేక్ విక్టోరియాలో పుట్టి ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల పాటు Tanzania, Rwanda, Burundi, Congo, Kenya, Ethiopia ఇలా పదకొండు దేశాల గుండా ప్రయాణం చేసి ఉత్తరంలో మధ్యధరా సముద్రంలో కలుస్తుంది. ఈ నది ఆఫ్రికా జీవనానికి జీవగర్ర. అనాదిగా ఈ నది, ఈ నది జీవితం దాని ప్రవాహంపైనే ఆధారపడ్డాయి అక్కడి నాగరికతలు. నైలు నది సముద్రంలో కలవడానికి ముందు ఈజిప్ట్లో చీలి సారవంతమైన మట్టిని డిపాజిట్ చేసి నైల్ డెల్టాను సస్యశ్యామలంగా ఉంచుతుంది. మన దేశంలో గంగానది డెల్టా లాగానే ప్రాచీన ఈజిప్టుకు రాజధానిగా ఉన్న మెంఫిన్ నగరం గుండా ప్రవహిస్తూ ఉంటుంది నైల్. ఆధునిక శకానికి దాదాపు మూడు వేల సంవత్సరాల పూర్వం, అంటే ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాలకు పూర్వమే స్థాపించబడింది ఈ నగరం. ప్రస్తుత రాజధాని కైరోకు దక్షిణాన ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన పిరమిడ్లు ఉన్నది ఇక్కడే. ఈజిప్టుకు దాదాపు రెండు వేల సంవత్సరాల పాటు రాజధానిగా ఉన్న ఈ మెంఫిన్ నగరంలోనే మొదలైంది మనకు తెలిసిన ప్రపంచంలోనే ప్రప్రథమ సోలార్ క్యాలెండర్.
మూడు వందల అరవై రోజుల సంవత్సరాలు కూడా ఉంటాయా? డాగ్ స్టార్ అన్నది ఏ నక్షత్రం? ఆధునిక శకానికి రెండు వేల ఏడు వందల ఎనభై రెండు సంవత్సరాల పూర్వం సంగతి. అంటే ఇప్పటికి దాదాపు నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వం.
అప్పటికే ఈజిప్టులో మూడు వందల అరవై రోజుల క్యాలెండర్ వాడేవారు. బహుశా ఆధునిక శకానికి మూడు నుండి ఐదు వేల ఏళ్లకు పూర్వం మెసపటోమియన్లు, అంటే ఇప్పటి ఇరాకులో వెలిసిన అప్పటి గొప్ప నాగరికులు, వారు ప్రతిపాదించిన అరవై బేసి సంఖ్య ప్రభావంతోనేమో సర్కిల్ను, ఆకాశాన్ని మూడు వందల అరవై డిగ్రీలుగా విభజించిన ఈజిప్టు వాసులు సంవత్సరానికి కూడా మూడు వందల అరవై రోజుల్ని వాడుకుంటూ క్యాలెండర్ని తయారు చేశారు. మన ప్రస్తుత గణితానికేమో పది బేసి సంఖ్యగా వాడుకుంటున్నామన్నది మీకు తెలుసు, వారికి అరవై. కొంతమంది పరిశోధకులైతే ఈ ప్రాచీన ఈజిప్టు సంవత్సరం ఆధునిక శకానికి నాలుగు వేల రెండు వందల నలభై రెండు సంవత్సరాలకు పూర్వమే ఆరంభమైందని చెప్తారు. ఏది ఏమైనా దీనిలో పన్నెండు నెలలు, ప్రతి నెలలో ముప్పై రోజులు. ఈ ముప్పై రోజులకు వారానికి పది రోజుల చొప్పున మూడు వారాలు, అంటే పది రోజుల వారం. ఇంతవరకు బాగానే ఉంది. కానీ చంద్రమాన క్యాలెండర్ వాడుతున్నప్పుడు ప్రకృతిలో లయబద్ధంగా జరుగుతున్న సంఘటనలకు ఈ క్యాలెండర్ తేదీలకు ప్రతిసారి పదకొండు రోజులు తేడా వచ్చేసరికి వ్యవసాయానికి, ఆఖరికి మతపరమైన అవసరాలకు కూడా ఉపయోగపడకుండా పోయింది. అంతకంటే ముఖ్యంగా ఈ క్యాలెండర్లోని లోపాల కారణంగా నైలు నదికి వరద ఎప్పుడు వస్తుందో కూడా ఎవరికీ అర్థమయ్యేది కాదు. వ్యవసాయానికి మట్టుకు ఇది చాలా ముఖ్యమైన సమాచారం.